అయితే ఆయన మనందరికీ మార్గనిర్దేశకంగా ఇచ్చిన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి స్టాచ్యూకి, విగ్రహానికి కట్టేసి మరీ దాడి చేశారు జన సైనికుల మీద. మేము మర్చిపోం, కొట్టిన వాళ్ళని ఎవరిని మేము మర్చిపోం, మనసులో పెట్టుకుంటాం, ఎవరిని మర్చిపోం. ప్రజాప్రతినిధులు కూడా ఇళ్లలో ఇంటి ముందు నుంచి జన సైనికులు వెళ్ళకూడదు, రోడ్ల మీదకి ప్రజాప్రతినిధులు వస్తే, స్థానిక ప్రజాప్రతినిధులు వస్తే అందరూ చుట్టుపక్కల లేచి నుంచొని శాల్యూట్ చేయాలనే ఇక్కడ సంస్కృతి ఉందంట. తీసేద్దాం త్వరలోనే, త్వరలోనే తీసేద్దాం. విపరీత కాలే వినాశ బుద్ధి అంటాం కదా, పోయేటప్పుడు ఇలాంటి బుద్ధులే వస్తాయి అందరికి. దీని గురించి వైసీపీ గురించి మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అంటే కోకొల్లలో సమస్యలు పంచ మాకి నవరత్నాలు అని చెప్పారు, ఇల్లు ఇచ్చేస్తామని చెప్పారు. ఇవన్నీ వింటా ఉంటే చిన్నప్పుడు నేను నెల్లూరులో ఉండేటప్పుడు వీళ్ళ పథకాలు ఎలా ఉన్నాయి, వైసీపీ పథకాలు ఏ ఎలా ఉన్నాయని ఇది మధ్యాహ్నం గుర్తొచ్చింది స్పీచ్ ప్రిపేర్ అవుతా ఉంటే. నెల్లూరులో మేము ఉంటున్నప్పుడు మా సందులోకి మనుషులు వచ్చేవాడు, బొమ్మలు అమ్ముకుంటూ, బొమ్మ రూపాయి పావలా, బుట్ట రూపాయి పావలా, తట్ట రూపాయి పావలా. మా చిన్నప్పుడు మాకు కూడా బొమ్మలు ఇస్తాం కదా, మా అమ్మని అడిగేవాడిని, అమ్మమ్మ వాళ్ళు రూపాయి పావలాకి అన్ని ఇచ్చేస్తారంటే వెళ్ళి కొనుక్కుందామంటే మా అమ్మ ఎప్పుడు నన్ను తిట్టేది, ఏ వాళ్ళన్న చెప్తారు నువ్వు నమ్మకిద్దారు. కానీ నేను ఒకరోజు చాలా సంవత్సరాలు రోజులు చూసిన తర్వాత వెళ్ళాను. వెళ్ళి మా అమ్మ దగ్గర పోరా మా పోరి పోరి మా అమ్మ దగ్గర నుంచి ఒక రూపాయి రూపాయిన్నర తీసుకొని బొమ్మలు కొనుక్కుందామని వెళ్తే అతను అనౌన్స్మెంట్కి అక్కడ అమ్మేదానికి సంబంధం లేదు. మన వైసీపీ నవరత్నాల్లాగా వైసీపీ నవరత్నాలు చెప్పింది ఒకటి. వెళ్ళి కొన్ని అబ్బాయిని అడిగా, ఈ రూపాయికి రూపాయిన్నర అన్నావు కదా అని చెప్పి నేను మొత్తం కూర్చొని ఈ బొమ్మ ఇవ్వంటే ఈ బొమ్మ నాలుగు రూపాయలు అంటే, మరి ఏది రూపాయిన్నరకి ఇస్తామంటే ఏది రూపాయిన్నరకి లేదు, రావడానికే ఆ మనకి దగ్గర రప్పించుకోవడానికే రూపాయిన్నర స్ట్రాటజీ. ఈ జగన్ కూడా వైసీపీ వాళ్ళు కూడా రూపాయి పావుల స్ట్రాటజీ ఏంటంటే ఓట్లు వేయించుకోవడానికి రూపాయి పావుల స్ట్రాటజీ. ఈ రూపాయి పావుల ప్రభుత్వం ఇది, ఈ రూపాయి పావుల ప్రభుత్వం ఇది. ఇది గత కొన్ని రోజులుగా మనందరం మొన్న మాజీ పార్లమెంటేరియన్ కొనకళ్ళ నారాయణ గారిని కలిసినప్పుడు ఒకటే గుర్తొచ్చింది. మొన్న ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా ఆంధ్రప్రదేశ్ విభజన గురించి పాత పార్లమెంట్లో కొత్త పార్లమెంట్కి వెళ్ళబోయే ముందు ఆయన ఉదహరించిన సంఘటన, ఇది చాలా చీకటి రోజు ప్రజాస్వామ్యానికి. ఆంధ్రప్రదేశ్ని విభజించిన తీరు చాలా చీకటి రోజుగా ఆయన అభివర్ణించారు. ఆ రోజు నాకు గుర్తొచ్చింది, కొనకళ్ళ నారాయణ గారిని ఆయన మీద దాడి చేస్తే కొంతమంది ఎంపీలు, నాకు చాలా చాలా బాధ కలిగింది. ఆ రోజు నేను తెలుగుదేశం మద్దతు ఇవన్నీ నేనేం అనుకోలేదు, కానీ నా సాటి ఆంధ్రుడి మీద, నా సాటి తెలుగువాడి మీద చేయబడింది. ఏ పార్లమెంటు రక్షించాలో ఆ పార్లమెంటు నా సాటి ఆంధ్రుడి మీద చేయపడగానే నాకు నిజంగా చాలా ఆవేదన వచ్చింది. మనం విభిన్నమైన కులాలకు చెందిన వాళ్ళం కావచ్చు, విభిన్నమైన ఆలోచనలు కావచ్చు, విభిన్నమైన పార్టీలకు చెందిన వారం కావచ్చేమో, కానీ మనందరిది ఒకటే గుండె చప్పుడు, ఆంధ్రుల గుండె చప్పుడు, తెలుగువారి గుండె చప్పుడు. మనలో మనకి మాటా మాటా ఉంటాయి, విభేదాలు ఉండొచ్చు, వాటన్నిటినీ పాలసీల వరకే పరిమితం చేసుకోవాలి. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి వచ్చేటప్పటికి ఖచ్చితంగా మనందరం ఒకటే దిశగా ఆలోచించాలి. నేను రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ మన మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకి, చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీకి మనస్ఫూర్తిగా మద్దతు తెలిపారంటే ఒక పది సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి బంగారు భవిష్యత్తు ఉండాలి. నేను చాలా ఆలోచించి మద్దతు ఇచ్చాను. దురదృష్టవశాత్తు అది మనం నిలబెట్టుకోలేకపోయాం, అది వేరే పరిస్థితి. ఇప్పుడు దాని గురించి చింతించి లాభం లేదు. జరిగింది జరిగిపోయింది, జరగబోయేది ఏం చేయాలన్న దిశలో చాలా కీలకమైన నిర్ణయం తీసుకున్నాం. జనసేన ఓట్లు చీలిపోకుండా వైసీపీని గద్దె దింపేలాగా, దోపిడీ చేస్తున్న వైసీపీని గద్దె దింపేలాగా, దాడులు చేస్తున్న వైసీపీని గద్దె దింపేలాగా, ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టిస్తున్న వైసీపీని తన్ని తరిమేలా, మన ఓట్లు చీలకుండా, వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా అన్ని పార్టీలు కలవాలని మనస్ఫూర్తిగా రెండు వేల ఇరవై ఒకటిలో పిలుపునిచ్చాను. ఆ పిలుపుని తీసుకొని ఈ రోజున జనసేన నాలుగు దశాబ్దాల అనుభవం ఉన్న తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఇరవై నాలుగు ఎన్నికల్లో కలిసి వెళ్ళబోతా ఉన్నాయి, ప్రభుత్వం స్థాపించబోతా ఉన్నాం.
జగన్ చాలా అద్భుతాలు సాధించారని చెప్తా ఉన్నారు జగన్. ఈ మధ్యనే సాధ్వి నిరంజన్ జ్యోతి గారు, రూరల్ డెవలప్మెంట్ సహాయ మంత్రి, పార్లమెంట్లో అడిగిన ప్రశ్నలకి జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఏ ఏ రాష్ట్రాలు ఎలా పని తీరుతెన్నులు ఎలా ఉన్నాయి, ఎక్కడ ఇరెగ్యులారిటీస్ ఉన్నాయి అని అడిగిన ప్రశ్నకి హయ్యెస్ట్ ఇరెగ్యులారిటీస్ ఉన్న ఆంధ్ర రాష్ట్రంగా వైఎస్ జగన్ నాయకత్వంలోని వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వం హైయెస్ట్ ఇరెగ్యులారిటీస్, నిధులు మళ్లింపు కావచ్చు, లేదు నిధులు దోచేయడం కావచ్చు. క్లాస్ వార్ క్లాస్ వార్ అని మాట్లాడతాడు కదా జగన్ అనే పెద్ద మనిషి. అంటే తనేదో శ్రామికులకి అండగా ఉండేలాగా పెద్దనలా మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి జగన్ జాతీయ ఉపాధి హామీ పథకం కింద కూలీలు పొట్టగొట్టాడు అతను. ఇది నేను చెప్పింది కాదు, ఇది పార్లమెంట్లో సాధ్వి నిరంజన్ జ్యోతి గారు ఇచ్చిన డేటా ఇది. కావాలంటే వైసీపీ నాయకులు టీవీలో చూస్తూ చేతులు పిసుక్కుంటూ కూర్చుంటారు కదా, మేము మాట్లాడుతూ ఉంటాం, మీకు మీ డేటా ఇస్తున్నాం చూసుకోండి. జాతీయ ఉపాధి హామీ పథకం కింద లక్ష యాభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై కంప్లైంట్స్ వెళ్ళినాయి, కేసులు వెళ్ళినాయి. మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు దారి మళ్లించారు జాతీయ ఉపాధి హామీ పథకం కింద. ఈసారి జగన్ క్లాస్ వార్ గురించి మాట్లాడితే ఎలా ఎలా మీరు మాట్లాడాలో మీకే చెప్ మీరే అర్థం చేసుకోండి. ఏ స్థాయి స్పందన ఇవ్వాలనేది ప్రజానికమే మీ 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 చేతికి వదిలేస్తున్నాను. ఆరు పాయింట్ ఇరవై నాలుగు కోట్ల రూపాయలే తిరిగి తెచ్చుకోగలిగారు, కానీ మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఆరు పాయింట్ ఇరవై నాలుగు లక్షల మాత్రమే వెనక్కి తెచ్చుకోగలిగారు, మిగతాదంతా దారి మళ్లించేశారు. ఇది మనకు తెలుస్తుంది. సగానికి సగం జాతీయ ఉపాధి హామీ పథకం పనులు కింద వచ్చిన నిధుల్ని దారి మళ్లించేశారు, దోచేసుకున్నారనేది ఈ రిపోర్ట్ తెలియజేస్తా ఉంది. అభివృద్ధి అభివృద్ధి అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఈ రోజున మిమ్మల్ని జన సైనికుల్ని జన సైనికుల్ని చాలా చాలా నాకు బాధ కలిగింది. మా వాళ్ళు మట్టులు అక్రమ తవ్వకాలను అడ్డుకుంటే మీరు వాళ్ళ మీద అక్రమ కేసులు, తెలుగుదేశం నాయకుల మీద అక్రమ కేసులు, హత్యాయత్నాలు, వీటి మీద ఎదురు తిరిగితే వాళ్ళకు అటెంప్ట్ మర్డర్ కేసులు, హత్య చేశారన్న కేసులు, ఇది ఎన్సిఆర్బి డేటా ప్రకారం, National Crime Report Record Bureau ప్రకారం హైయెస్ట్ సెడిషన్ కేసెస్ ఆంధ్రప్రదేశ్లోనే. అంటే ఎదురు తిరిగి మాట్లాడితే దేశద్రోహపు కేసులు పెట్టింది హైయెస్ట్ ఆంధ్రప్రదేశ్ వైసీపీ జగన్ నేతృత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం నడుస్తున్న దాంట్లో హైయెస్ట్ సెడిషన్ కేసెస్ మనకి ఆంధ్రప్రదేశ్లోనే నమోదైనాయి. ఇది ఎన్సిఆర్బి డేటా ప్రకారం. Section one twenty four A Indian Penal Code ఇది సెడిషన్ కేసులు హైయెస్ట్. ఈ పర్టికులర్ ఈ దీన్ని ఈ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం, జ్యుడిషియరీ కూడా దీన్ని బ్రిటిష్ కాలం నాటి పాత చట్టాన్ని తీసేయాలి, దీన్ని అడ్డగోలుగా దీన్ని వాడేసుకుంటున్నారని తీసేద్దామన్న నేపథ్యంలో జగన్ అనే ఈ ఈ దుష్ట వ్యక్తి, అంటే చాలా పదాలు వస్తున్నాయి కానీ కంట్రోల్ చేసుకున్నాను, మళ్ళీ వాళ్ళు మన మీద కేసులు పెడతారంట, నోరు తెరిస్తే కేసులు పెడతారంట. జగన్కి తెలియదేమో కేసులకు భయపడేవాడు రాజకీయాలకు ఎందుకే వస్తాడు? మీరు మర్డర్లు చేయించి మర్డర్లు చేసే వాళ్ళకి జేజేలు కొట్టేవాళ్ళు మీరే భయపడకుండా గద్దె మీద ఎక్కి కూర్చుంటే దేశభక్తిని గుండెలో నింపుకొని పోరాట స్ఫూర్తిని అనుగనుగున నింపుకున్న మాకు ఎందుకయ్యా భయాలు ఉంటాయి మాకు? జగన్ ఈ మధ్య నేను ఉద్యోగాలే ఉద్యోగాలే అని మాట్లాడుతుంటే వాళ్ళు నా మీద దాడి చేస్తూ, మాటల దాడి చేస్తూ మేము ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్తా ఉన్నాను. కరెక్టే, మీరు ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చారు, నేను కాదంట్లా. ఏ ఉద్యోగాలు నేను చెప్తా లెక్క. ఆర్టీసీని విలీనం చేసి ఆర్టీసీలో ఉన్న ఉద్యోగులందరినీ దాంట్లో ప్రభుత్వంలో విలీనం చేసి అవి కొత్త ఉద్యోగాలు ప్రకటించుకున్నారు. మీ ఆరు లక్షలు అది ఒక లెక్క. మూడు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఒకటి ఉద్యోగాలు ఈ మీరు గ్రామ సచివాలయాల దగ్గర నుంచి ఈ వాలంటీర్స్ వీళ్ళందరికీ ఇచ్చిన ఉద్యోగాలు, అవుట్ సోర్స్డ్ ఉద్యోగాలు ఇవన్నీ. నానక్రామ్గూడలో ఉన్న రెండున్నర లక్షల ఉద్యోగాలని మీరు ప్రభుత్వ ఉద్యోగాలుగా చెప్తున్నారు. నిజంగా ఉద్యోగాలే కనుక మీరు ఇచ్చుంటే ఈ రోజున డిఎస్సి, మెగా డిఎస్సి ఉద్యోగులు ఎందుకు వచ్చి అవనిగడ్డలంత గోలు పెడతారు? ఎందుకు రోడ్ల మీదకి వస్తారు? యువత ఎందుకు జనసేన సభలకు వస్తారు? ఎందుకు మార్పు కోరుకుంటున్నారు? ఎందుకు వైసీపీ కాదు జనసేన టీడీపీ ప్రభుత్వం రావాలని ఎందుకు కోరుకున్నారు ఈ రోజున యువత? ఉద్యోగాలు మీరు చెప్పిన ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చిండుంటే ఈ రోజున యువత ఈ రోజున ఇంత సభకి రారు, మాట్లాడరు. ముఖ్యంగా స్థానిక వైసీపీ ప్రజాప్రతినిధి